ప్రాణాలు పణంగా పెట్టి పనిచేసే ఎలక్ట్రీషియన్లకు రక్షణ భద్రత కల్పించేందుకు రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పిఠాపురం ఎమ్మెల్యే కొణిదెల పవన్ కళ్యాణ్ శ్రీకారం చుట్టారు. పిఠాపురం నియోజకవర్గానికి సంబంధించి సుమారు మూడు వందల ఇరవై ఐదు మంది ప్రైవేట్ ఎలక్ట్రీషియన్లకు తన సొంత నిధులతో కొనుగోలు చేసిన ఎలక్ట్రికల్ కిట్లను పవన్ కళ్యాణ్ చేతుల మీదుగా అందజేశారు. ఈ సందర్భంగా నియోజకవర్గం ఎలక్ట్రీషియన్ యూనియన్ అధ్యక్షుడు వియ్యపు రామన్నరాజు, పెద్దిరెడ్ల నందిబాబు, బండారు నాగ శ్రీనివాస్ తదితరులు పవన్ కళ్యాణ్ కు యూనియన్ తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు.
స్పందించి మా పిఠాపురం నియోజకవర్గంలో నేను ఎమ్మెల్యే ఉండగా ఇటువంటి బాధాకర విషయాలు జరగడం చాలా ఇబ్బందికరంగా ఫీల్ అయ్యానని చెప్పేసి ఆయన వీళ్ళందరూ పిఠాపురంలో ఎంతమంది ఎలక్ట్రీషియన్ ఉంటారు, ఎందుకని అతను యాక్సిడెంటల్గా చనిపోవాల్సి వచ్చిందని చెప్పేసి ఆయన కులస కూలంకషంగా పరిశీలించి, అంటే సేఫ్టీ కిట్లు అవి లేకపోవడం మూలంగా కూడా కొంచెం శాతం ఈ మరణానికి కారణమని గుర్తించి మా అందరికీ కూడా ప్రత్యేకించి పిఠాపురంలో ఎంతమంది ఉంటారు ఏటని చెప్పేసి ఎంక్వైరీ చేపించి కలెక్టర్ గారి ద్వారా మూడు వందల ఇరవై మంది సుమారు పనిచేస్తున్నారు కనుక వాళ్ళందరికీ సేఫ్టీ కిట్లు ఇవన్నీ ముందు అర్జెంటుగా ఏర్పాటు చేయాలి. నా సొంత నిధులతో పదహారు లక్షల రూపాయలు విలువ చేసే కిట్లను నేను ఏర్పాటు చేస్తున్నానని చెప్పేసి అని నిన్న ప్రత్యేకించి ముఖ్యంగా ఎంతమంది ముఖ్య సభ్యులు ఉంటారని చెప్పేసి అని ఒక వంద మందిని మూడు బస్సులు పెట్టి మమ్మల్ని తీసుకెళ్ళడం జరిగింది. తీసుకెళ్ళి ఆయన సానుకూలంగా స్పందించి మా అందరికీ కిట్లు అందించి సేఫ్టీ ప్రికాషన్స్ అయ్యి చెప్పి, మీరు ప్రాణం పోతే తిరిగి రాదు కనుక మీరందరూ నేను మీరు ఎన్ని సేఫ్టీ కిట్లు వేసుకున్నా మీరు జాగ్రత్తగా పనిచేయడం ముఖ్యం అని చెప్పి ప్రత్యేకించి మాకు చెప్పి మమ్మల్ని ఈ విధంగా గుర్తించి మాకు కిట్లు ఇచ్చి మమ్మల్ని స్పందించి మమ్మల్ని పంపించినందుకు ఆయనకు ప్రత్యేకించి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అలాగనే మాకు ఇంచుమించులో గవర్నమెంట్లు మారాయి, ఎమ్మెల్యేలు మారారు, ఇవన్నీ మారారు. మా బాధలో ఇంచుమించులో ముప్పై ఏళ్ళగా నేను నా అనుభవంలో ముప్పై ఏళ్ళగా నేను పనిచేస్తున్నాను. ఈ ముప్పై ఏళ్లలో కూడా చాలామంది ఎమ్మెల్యేలకు కూడా మేము మా ఇబ్బందులు ఇయ్యని చెప్పేసి చాలాసార్లు మేము మా దరఖాస్తులు పెట్టుకోవడం జరిగింది. ఎవరు ఇప్పటికొచ్చి పూర్తిగా స్పందించలేదు. అయితే ఇప్పుడు కూడా పవన్ కళ్యాణ్ గారికి మేము అలాగా ముప్పై సంవత్సరాలుగా పనిచేసుకుంటున్నామండి, పద్నాలుగు సంవత్సరాలుగా ఒక యూనియన్ అసోసియేషన్ మెయింటైన్ చేస్తున్నాం. కానీ మేము మీటింగ్ పెట్టుకోడానికి సరైన వసతి లేదు మాకు. ఏదో ఆ గుడిల్లో ఈ గుడిల్లో మీటింగ్ పెట్టుకోవాల్సి వస్తుంది. కనుక మాకు ఏమన్నా అవకాశం ఉంటే గవర్నమెంట్ స్థలం ఏర్పాటు చేసి మనకి ఏమన్నా ప్రత్యేక దాని ఒక బిల్డింగ్ వేసుకుని ఏర్పాటు చేయమని చెప్పేసి కోరడం జరిగింది. దానికి కూడా స్పందించి ఆయన కలెక్టర్ గారికి కూడా ఇళ్ళు ఇంత ఇబ్బంది పడుతున్నప్పుడు మనం ఖచ్చితంగా మనం దాని మీద స్పందించాలని చెప్పేసి అని మీరు అర్జెంటుగా వాళ్ళకి ఆ వసతి ఏర్పాటు అయ్యేలా చూడమని చెప్పేసి కూడా స్పందించడం జరిగింది. అలాగే ఎంతోమంది నిరుపేదలు ఉన్నారు. నిరుపేదలకి ఇళ్ల స్థలాలు లేక ఈ చేసుకున్న పనుల మీదే ఆధారపడి అద్దెలు కట్టుకోలేక ఇబ్బంది పడుతున్నారని చెప్పని చెప్పగానే దాని మీద కూడా స్పందించి ప్రత్యేకించి మీకు ఇళ్ల స్థలాలకి మేము ఏర్పాటు చేస్తామని మాట ఇవ్వడం జరిగింది. అలాగనే మేము ముప్పై ఏళ్ళుగా పనిచేసుకుంటున్నాము, కానీ మా పిల్లలందరూ ఐటీఐ అది చే ఐటీఐలు డిప్లొమాలు చేయడం జరిగింది. వాళ్ళందరికీ కూడా పిఠాపురం నియోజకవర్గం తరపున ఏదైనా.